Hi guys, Mahesh friends, ఏపీలో మనకు డిఎస్సికి సంబంధించి తాజాగా వచ్చిన సమాచారం అయితే పరిశీలన చేస్తున్నాం. ఫ్రెండ్స్, మనకు ఏపీలో మనకు ఉపాధ్యాయ ఖాళీ భర్తీకి సంబంధించి రెండు నోటిఫికేషన్లు అనేవి రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్లుగా తాజాగా సమాచారం అయితే వచ్చింది. సో అవి ఏంటంటే మనకు సెకండ్ గ్రేడ్ టీచర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో, అంటే ఎస్జిటి పోస్టులు ఉన్నాయి కదా, సో వీటికి TET కమ్ టీఆర్టీని కండక్ట్ చేసి ఇతర పోస్టులకు టీఆర్టీ విధానంలో నోటిఫికేషన్లు అయితే మనకు విడుదల చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో ఎందుకంటే మనకు ఎన్సిటి వారు రిలీజ్ చేసిన న్యూ గెజెట్ ప్రకారంగా సో మనకు ఇక మీదట బీఈడి వారికి కూడా ఎస్జిటి పోస్టులకు అవకాశం ఇస్తున్నారు కాబట్టి, సో బీఈడి వారికి కొత్తగా మనకు ఈ యొక్క పేపర్ 1కి సంబంధించి టెట్ అనేది క్వాలిఫై కాలేదు కాబట్టి, అంటే ఇంతకు ముందుకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి, సో ఈ యొక్క పోస్టుకు సంబంధించి సో మరలా టెట్ 3ని కండక్ట్ చేసి ఇబ్బందులకు గురి చేయడం ఎందుకని చెప్పి మ్యాక్సిమం TET కమ్ టీఆర్టీని ఈ యొక్క ఎస్జిటి పోస్టులకి వీళ్ళైతే పెట్టడానికైతే వాళ్ళు యాక్సెప్ట్ అనేది చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఈ యొక్క సమాచారం అయితే వచ్చిందన్నమాట. ఎస్జిటి పోస్ట్కి సంబంధించి ఖచ్చితంగా మనకు TET కమ్ టీఆర్టీ అనేది పెడుతున్నారు. సో ఇంకా మనకు బీఈడి పోస్టులు ఉంటాయి కదా, సో మనకు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రం టీఆర్టీ విధానంలో అయితే మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడానికి వీళ్ళైతే సుముఖంగా వ్యక్తం చేస్తున్నట్లుగా తాజాగా సమాచారం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ఉపాధ్యాయ నియామకాలు వేగంగా మనకు భర్తీ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించడంతో మనకు ఇవాళ కానీ రేపు కానీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తాజాగా సమాచారం అయితే వచ్చింది. అటు పోలీస్ శాఖలో మనకు 2600 పోస్టులు, 400 ఎస్ఐ పోస్టులు భర్తీ కూడా చేయనట్లుగా తాజాగా సమాచారం అయితే వచ్చింది. సో చాలా మంది కూడా ఉత్కంఠంగా మనకు ఎదురు చూసిన విషయం ఏమిటంటే ఈ యొక్క TET కమ్ టీఆర్టీ ఏ విధంగా మనకు మళ్ళా చేంజెస్ అనేవి చేయబోతున్నారని చెప్పి చాలా ఆలోచిస్తున్నారు. అండ్ అంతేకాకుండా బీఈడి వారికి ఎస్జిటి పోస్టులకి ఎలా అర్హత అనేది ఇస్తున్నారు, సో పోస్టులు విభజనలో ఏమైనా సరే వ్యత్యాసాలు ఉంటాయా అనే సమాచారం కూడా మనకు చాలామంది అయితే వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వచ్చిన తాజా సమాచారం ప్రకారంగా మనకు ఎస్జిటి పోస్టులకు TET కమ్ టీఆర్టీని అండ్ అంతేకాకుండా మిగిలిన ఏవైతే మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయో వాటికి మాత్రం టీఆర్టీ పద్ధతిని అయితే వీళ్ళైతే కండక్ట్ చేయడానికి ప్రభుత్వం సుముఖంగా ఉంది. సో ఎన్సిటి గెజెట్ ప్రకారంగా మనకు ఖచ్చితంగా బీఈడి వారికి కూడా ఎస్జిటి పోస్టుకి అవకాశం ఇవ్వాలి కాబట్టి గవర్నమెంట్ అనేది ఈ డిసిషన్ అయితే తీసుకుంది. మీరు సీటెట్కి సంబంధించి చూసుకున్న మొన్న మనకు కేంద్రీయ విద్యాలయ సంఘటనకు సంబంధించి నోటిఫికేషన్ మీరు పరిశీలన చేసినా అక్కడ కూడా బీఈడి వారికి ఎస్జిటి పోస్టులుగా అవకాశం ఇచ్చిన విషయం తెలిసిందే. సో కేంద్రీయ విద్యాలయ సంఘటన వారు రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో మీరు డిసెంబర్లో రాసే టెట్ కన్నా ముందే ఈ యొక్క పోస్టులకి రాసుకోవచ్చు అని చెప్పి, మీరు సీటెట్ లేకపోయినా సరే ఈ యొక్క కేవీఎస్ ఆ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకుని రాసుకోవచ్చు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఈ విధంగా కూడా మనకు మార్పులు అనేవి జరుగుతూనే ఉన్నాయి. సో ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని టెట్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి, వాటిలో కూడా మనకు ఈ విధంగా చేంజెస్ అనేవి చేయడం జరిగింది. సో అందువల్ల ఏంటంటే బీఈడి వారికి ఎస్జిటి పోస్టుగా అవకాశం ఇవ్వడానికి TET కమ్ టీఆర్టీ అనేది ఇప్పుడు సరైన పద్ధతి అని చెప్పి గవర్నమెంట్ ఆలోచిస్తున్నట్లుగా తాజాగా సమాచారం అయితే ఉంది. సో మిగతా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రం టీఆర్టీ విధానం అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో TET cum TRT విధానం ఉంటే ఖచ్చితంగా మనకు సో అందరు కూడా రాసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో అంతేకాకుండా సిలబస్ కూడా మనకు మార్పులు అనేది గురయ్యే అవకాశం ఉంది. ఓకే, సో ఈ విధంగా మనకు పూర్తి సమాచారం అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీకు అందిస్తాను. అఫీషియల్గా ఇంకా వీళ్ళైతే రిలీజ్ చేయలేదు, బట్ ఏంటంటే మనకు ఇన్ఫర్మేషన్ మాత్రం రావడం అనేది జరిగింది. సో తప్పకుండా మీకు అప్డేట్స్ వచ్చిన వెంటనే అందిస్తాం కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ యొక్క అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you guys, thanks for watching this video.